Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి మునక్కాయలు అయితే కోద్దామని, మునక్కాయలు హార్వెస్ట్ అనమాట. ఇంకా మొన్న వన్ వీక్ అయితే ఊరు వెళ్ళాం కదండి, వచ్చేసరికి అయితే కాయలన్నీ తయారైపోయినాయి. ఇదిగోండి, ఈ కాయ అయితే లోపలికి వచ్చిందని చెప్పాను కదా, ఇది కూడా తయారైపోయింది. ఇంకైతే పైన కూడా చాలా ఉన్నాయి తయారైనవి, అవన్నీ కోద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇలాంటి కాయలు అయితే ఈ సైజులో ఉన్న కాయలు అయితే ములక్కాయ పచ్చడికి అయితే చాలా బాగుంటాయి. చూద్దాం, కాయలు అయితే ఎక్కువ అయితే పచ్చడి కూడా పడదామని చెప్పి కోస్తున్నాను అన్నమాట. ముందైతే ఇంట్లో కిందవి కోసేసి తర్వాత అయితే పైన కోద్దామని చెప్పి ముందు ఇదైతే కోస్తున్నాను. ప్లీజ్ అండి, అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు. మన వీడియోస్ అనేవి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా, ఇగో పైన చాలా ఉన్నాయి. మొత్తం కోసేటప్పటికి ఇదిగోండి ఇన్ని అయినాయి. మొత్తం ఓ థర్టీ కాయ థర్టీ ఉంటాయి అనుకుంటా. ఇవన్నీ కోసిన తర్వాత ఇంకా చుట్టుపక్కల వాళ్ళకైతే ఇచ్చాను కొన్ని కొన్ని అయితే కొన్నిట్లో ఇందులో పచ్చడి పడదామని చెప్పి మంచిగా ఈ సైజులో ఉన్న కాయలు చూస్తున్నారు కదా, నేనైతే తీస్తున్నాను. ఈ సైజులో ఉన్న కాయలు అయితే పచ్చడి కింద తీసేసి కనుమ అయితే చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చాను. ఇన్ని కాయలు అయితే ఏం చేసుకుంటాం చూడండి, కాయలు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ వండితే. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.